బాలీవుడ్ ప్రముఖ నటుడు ముకుల్ దేవ్ కన్నుమూశారు. ఆయన వయసు యాభై నాలుగు సంవత్సరాలు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ఆయన ముంబైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ శుక్రవారం రాత్రి మరణించారు. కుటుంబ సభ్యులు, ఆయన స్నేహితులు ఈ విషయాన్ని తెలియజేశారు. సింహాద్రి, సీతయ్య, అతడు వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నటుడు రాహుల్ దేవ్ సోదరుడే ముకుల్. సీరియల్ నటుడిగా కెరీర్ను మొదలుపెట్టిన ముకుల్ పలు హిందీ సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. దస్తక్తో నటుడిగా వెండితెరకు పరిచయమైన బాలీవుడ్లోనే కాకుండా తెలుగు, పంజాబీ, కన్నడ చిత్రాల్లో కూడా నటించి మంచి గుర్తింపు పొందారు. ఇక తెలుగులో రవితేజ హీరోగా నటించిన కృష్ణ సినిమాతో విలన్గా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఆ సినిమా తర్వాత కేడీ, అదుర్స్, సిద్ధం, మనీ మనీ మోర్ మనీ, నిప్పు, బాయ్ చిత్రాల్లో నటించారు. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన అంత్ the end తర్వాత ఆయన సినిమాల్లో కనిపించలేదు. సీరియల్ నుంచి సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన. కొన్నాళ్ళుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ముంబైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కుటుంబ సభ్యులు చేర్పించి ట్రీట్మెంట్ అందించారు. కానీ శుక్రవారం రాత్రి ఆయన మరణించారు. కుటుంబ సభ్యులు మీడియాకి ఈ విషయాన్ని వెల్లడించారు. సీరియల్ నటుడిగా ఆయన కెరీర్ ప్రారంభించారు. బాలీవుడ్ మూవీ దస్తక్తో వెండితెరకు పరిచయం అయ్యారు. హిందీతో పాటు తెలుగు, పంజాబీ, కన్నడ చిత్రాలు కూడా నటించారు ఆయన. తెలుగులో కృష్ణ, ఏక్ నిరంజన్, కేడి, అదుర్స్, నిప్పు, బాయి తదితర సినిమాల్లో నటించారు. కృష్ణ సినిమాలో పోషించిన విలన్ పాత్ర ఆయనకు ఎనలేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక తల్లిదండ్రుల మరణంతో ముకుల్ కొంతకాలంగా ఒంటరిగా ఉంటున్నారు. ఈ క్రమంలో అనారోగ్యం పాలవడంతో ఆసుపత్రిలో చేరారు. ట్రీట్మెంట్ పొందుతూ శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆయన వయసు యాభై నాలుగు సంవత్సరాలు. ఇక హిందీ, పంజాబీ సినిమాలతో పాటు అనేక సీరియల్స్లో నటించారు. మ్యూజిక్ ఆల్బమ్స్లో కూడా ముకుల్ ఆకట్టుకున్నారు. బెంగాలీ, మలయాళ, కన్నడ వంటి భాషల్లో కూడా మెప్పించారు ఆయన. ఇక యమ్లా పాగ్లా దివానా మూవీకి అమరీష్ పురి అవార్డు కూడా అందుకున్నారు. టీవీలో సీరియల్స్ నుంచి సినిమాల్లోకి వచ్చారు. ఇక మమ్కిన్ సీరియల్లో విజయ్ పాండే పాత్రతో నటుడిగా ఎంట్రీ ఇచ్చారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ సీరియల్ వచ్చింది. ఇక దూరదర్శన్లో కూడా ఏక్ షోలో కూడా ఆయన నటించారు. ముకుల్ తన హెల్త్ గురించి ఎప్పుడూ మాకు చెప్పలేదంటూ స్నేహితులు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. ముకుల్ తన ఆరోగ్యం గురించి ఎప్పుడూ మాతో చర్చించలేదని, అసలు మాకు ఏ విషయం కూడా చెప్పలేదంటూ ఉదయం లేవగానే మాకు ఈ వార్త తెలిసిందని స్నేహితులు కూడా చెప్పి కన్నీటి పర్యంతమయ్యారు. కొద్ది రోజులుగా ఆయన ఆరోగ్యం అస్సలు బాగోలేదని, చివరికి హాస్పిటల్లో చేర్పించామని, ఆయన మాకు దూరమయ్యారంటూ కూడా ఇటు కుటుంబ సభ్యులు కూడా తెలియజేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రముఖులు ఆయన మరణ వార్త విని సంతాపాన్ని తెలియజేస్తున్నారు.